గత ప్రభుత్వంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలను అనేక రకాలుగా వేధించారని మంత్రి నిమ్మల రామానాయుడు మండిపడ్డారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో టీడీపీ కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షుడు రామరాజు, ఎమ్మెల్యేలు బొలిశెట్టి శ్రీనివాస్, పితాని సత్యనారాయణ, ఆరిమిల్లి రాధాకృష్ణ, మద్దిపాటి వెంకటరాజు పాల్గొన్నారు. వైసీపీ పాలనలో ఇబ్బందులు పెట్టిన తాడేపల్లిగూడెంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలను వలవల బాబ్జీ ముందుండి నడిపించడం అభినందనీయమని మంత్రి అన్నారు.
గత ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఒక దశ దిశ దిక్సూచిలా బాబ్జీ గారు పనిచేసిన విషయాన్ని మీతో పాటు మేము కూడా అందరం కూడా గుర్తించడం జరిగింది, గమనించడం జరిగింది. ఈ యొక్క తాడేపల్లిగూడెంలో కక్షలు, కేసులు, వేధింపులతో ఇక్కడ ఉన్నటువంటి ఆ రోజు మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తితో మరి ఆ రోజు ఎవరు కూడా తెలుగుదేశం పార్టీకి మరి ముందుండి పనిచేసేటువంటి పరిస్థితి లేనిటువంటి స్థితిలో బాబ్జీ గారు నేనున్నాను అంటూ ఆ రోజు ముందుకొచ్చి మరి తాడేపల్లిగూడెంలో మరి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీకి మళ్లీ పూర్వ వైభవం తీసుకొచ్చేటువంటి విధంగా ఆయన చేసినటువంటి కృషి మరి మనందరం కూడా మరవలేము.